అందరికి దండాలు. T10 Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చిందంటే ముచ్చట మునుం పెట్టి చెప్తది. ఎన్నికల బాండ్ల బాగోతాలు ఒక్కొక్కటి బయటికి వస్తున్నాయి. పార్టీలు ఎంత అద్రగానంగా పైసలు గుంజుకున్నాయన్న ముచ్చట జనానికి ఎరకైతున్నది. 2022 జనవరిలో 5 రాష్ట్రాలకు శాసనసభ ఎన్నికలైనాయి. అప్పుడు ఈ ఓట్లకు ముందుగాల కొన్ని నెలల ముందల ఒక్కరోజే ఒకటే కంపెనీ నుంచి 200 కోట్ల విరాళాలు అందినాయి కమలం పార్టీకి. మరి ఇది ఎట్లా తెలిసింది అంటే సుప్రీంకోర్టు గట్టిగా మొట్టికాయలు వేసినాక SBI ఇచ్చిన గీ బాండ్ల బాగోతాన్ని మొన్న 17 తారీఖు నాడు ఎన్నికల కమిషన్ వాళ్ళు వాళ్ళ వెబ్సైట్ లో పెట్టిండ్రు కదా, అందులో గీ బాగోతం బయటపడ్డదనుకో రాదుర్రి. అయితే కమలం పార్టీకి ఎవలెవలు విరాళం ఇచ్చిండ్రో వాళ్ళ పేర్లను బయట పెట్టలేదట. కానీ ఆ బాండ్లని ఏ తేదీ నాడు కొన్నారు, ఏడ కొన్నారో చెప్పిందట. ఇక 2022 జనవరి 5 తారీఖు నాడు 200 కోట్ల విలువున్న బాండ్లని ముంబైలో కొన్నారు. దాన్ని bjpకి విరాళం ఇచ్చిండ్రు. Quick supplier chain private limited అనే ముంబై కంపెనీ మాత్రమే 2022 జనవరి 5 తారీఖు నాడు 200 కోట్ల విలువున్న బాండ్లను కొని bjpకి విరాళం ఇచ్చిందని the quint అనే న్యూస్ పోర్టల్ గా లెక్కల పత్రాలన్నీ బయట పెట్టిందుల్లా. అట్నే ఆ కంపెనీకి రిలయన్స్ తోని సంబంధాలు ఉన్నాయని కూడా తేల్చింది. మరి అయితే ఇదే డేట్ నాడు ఇంకా వేరే కంపెనీలు గాని ఎవి కూడా గింత విలువైన బాండ్లని కొనలేదని పోయిన వారము SBI విడుదల చేసిన వివరాలను బట్టి చూస్తే అర్థమైతున్నది. గా డేట్ నాడు ముంబైకి చెందిన ఇంకా 2 కంపెనీలు కూడా బాండ్లను కొన్నాయి. అందులో ఒక కంపెనీ 7 కోట్ల విలువన్న బాండ్లను కొంటే ఇంకో కంపెనీ ఏమో 25 కోట్ల విలువన్న బాండ్లను కొన్నాయి. అయితే quick supplier chain private limited అనే కంపెనీ శాసనసభ ఎన్నికలు జరిగే టైంలో 3 మాటల బాండ్లను కొన్నది. జనవరి 10 తారీఖు నాడు 10 కోట్ల విలువన్న బాండ్లను కొంటే 2022 నవంబర్ 11వ తారీఖు నాడు 125 కోట్ల విలువైన బాండ్లను కొన్నది. మరి ఈ పద్దులన్నీ వచ్చి కమలం ఖాతాలనే పడ్డట్టుగా రికార్డు చెప్తున్నాయి. మళ్ళీ ఇదే కంపెనీ 2023 నవంబర్ 17వ తారీఖు నాడు ఇంకో 50 కోట్ల విలువైన బాండ్లను కొన్నదట. మరి ఈ కంపెనీ ఏం చేస్తది అంటే గిడ్డంగులు, స్టోరేజ్ యూనిట్లను కడతదంట. దీంట్లో డైరెక్టర్ ఉన్న తాపస్ మిత్ర శానా రిలయన్స్ గ్రూప్ సంస్థలలో కూడా డైరెక్టర్ గా పనిచేసిండు. ఇగో గిట్లుంది ముచ్చట. జనాలు ఇన్నరు కదా వార్త, మీ కామెంట్ కూడా రాసుకరాండ్రి. ఇది లాయలటి ముచ్చట. మళ్ళీ రేపటి ఎగ్దమ్ ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.